హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి ఇడ్లీ పాత్ర చూపిస్తున్నానా అనుకుంటున్నారా? ఇది ఇడ్లీ పాత్రే కాదండి, దీన్ని మనం రైస్ కుక్కర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ అయితే మనం ఇలా ఇడ్లీ పాత్ర తీసుకోవాలండి. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కింద మనకి మాడకుండా మనం ఇడ్లీ ఎలా వాడుకుంటామో అలానే వాడుకోవాలి. మన దగ్గర ఎలాంటి స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఉంటే మాత్రం స్టాండ్ పెట్టుకోండి. ఇలా స్టాండ్ పెట్టుకుని నేనైతే ఒక టూ కప్స్ అయితే రైస్ తీసుకున్నాను. ఈ కప్తో టూ కప్స్ రైస్ తీసుకున్నాను. రైస్ని అయితే బాగా టూ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసేసుకుని దానిలో ఒక టూ కప్స్కి అయితే ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం టూ కప్స్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మనకి మంచిగా కుక్ అవుతుంది. ఇలా వాటర్ అయితే పోసుకుని నేను ఇడ్లీ పాత్రలో అయితే గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని దానిపైన అయితే మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. దీనిలో మనం పొటాటో కానీ క్యారెట్ కానీ పప్పు కానీ ఏదైనా కుక్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ అయితే కుక్ చేస్తున్నాను. దీనిలో ఒక ఫోర్ ఎగ్స్ అయితే వేసాను. మా పిల్లలకి నాకు అయితే ఒక ఫోర్ ఎగ్స్ వేసాను. దీనిలో మనం వాటర్ కూడా పోయక్కర్లేదండి, మనకి నీట్గా కుక్ అయిపోతుంది. ఇలా ఫోర్ ఎగ్స్ వేసి మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం కుక్ చేయాలండి. హాఫ్ అన్ అవర్ కుక్ చేస్తే మనకి మంచిగా కుక్ అయిపోతుంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఇలానే వండేవారండి. మనకంటే ఇప్పుడు రైస్ కుక్కర్లు అవి ఇవి వచ్చేసినాయి కాబట్టి దానిలో వండుకుంటాం. కాకపోతే దీనిలో వండుకుంటే రైస్ కూడా చాలా బాగా ఉడుకుతుందండి. అలాగే మనం దానిపైన పొటాటో, క్యారెట్, పప్పు అన్నీ ఉడకపెట్టుకోవచ్చు. మంచిగా కుక్ అయిపోతే హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎగ్స్ అయితే ఎలా బాయిల్ అయినాయో. మనం వాటర్ పెట్టి ఉడకబెట్టవలసిన అవసరం కూడా లేదు. జస్ట్ నార్మల్గా మన రైస్తో పాటు మనకి ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతాయి. చూడండి, ఈ ఇడ్లీ పాత్రలో రైస్ కూడా ఎలా కుక్ అయిందో చూద్దరు కానీ రండి. ఇడ్లీ పాత్రని మనం ఇడ్లీకే కాదండి, ఇలా రైస్ కుక్కర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మన కుక్కర్ రైస్ కుక్కర్లో కన్నా ఇలా వండుకుంటే మనకి రైస్ అనేది చాలా బాగుంటుంది, పాడవదండి. ఒక టూ డేస్ వరకు రైస్ అనేది ఉంటుంది, మనకి స్మెల్ కూడా రాదు. అలానే ఎగ్స్ కూడా బాగా కుక్ అయినాయి. దీనిలో మనం ఏదైనా కుక్ చేసుకోవచ్చండి. మనం పప్పు కూడా పెట్టుకోవచ్చు. ఎగ్స్ చూడండి, మనం వాటర్ పోసి దానిలో సాల్ట్ వేసి కుక్ చేస్తాము. అంత కష్టం లేకుండా ఈజీగా రెండు పనులు అనేది మనం చేసేసుకోవచ్చు. ఒకవైపు రైస్ ఉడుకుతుంటుంది, ఒకవైపు మనం కుక్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే అవి బాయిల్ అవుతాయి. నా మనం ఈజీగానే రైస్ కుక్కర్ లాంటి ఇడ్లీ పాత్రతో మనమైతే ఇలా వండుకోవచ్చండి. ఇది చాలా సింపుల్. మా నాన్నమ్మ చిన్నప్పుడు ఇలానే వండేవారు. అది మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీశాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు మోటివేట్ అవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. Thank you.